హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన రెసిపీ చూపిస్తానండి. ఈజీగా చేసుకునే చేపల కూర. ఈ చేపల కూర ఇంతవరకు చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపిస్తాను. దీనికోసం మేము మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చామండి. చేపలను ఇలా ముందుగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేపల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఈ చేపల్లోకి పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు, పసుపు, ఉప్పు, కొంచెం పెరుగు వేసి చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా పసుపు, ఉప్పు, పెరుగు వేసి చేసుకుంటే పెరుగు కానీ మజ్జిగ కానీ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా చేపల్ని క్లీన్ చేసుకుంటే నీచు వాసన ఉండదండి. మేము ఇవాళ బొచ్చ చేప తీసుకున్నాము. చేపల్లో బొచ్చ చేప అంటే తెలుసు కదా అందరికీ. ఇలా నీట్గా ఒకటికి మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి చేపల్ని. అప్పుడు చేపలు చాలా నీట్గా ఉంటాయి, ఎక్కువ స్మెల్ కూడా ఉండదండి. చూసారా చేపలు ఎంత నీట్గా క్లీన్ చేశారో మా మదర్ తెల్లగా. చేపలు ఎప్పుడైనా ఇలా క్లీన్ చేసుకోవాలండి, శుభ్రం చేసుకోవాలి. కొంతమంది ఆ పైన బ్లాక్ అంతా అలానే ఉండిపోతుంది, చూస్తుంటేనే తినాలనిపించదు అనమాట. మా మదరే చాలా నీట్గా క్లీన్ చేస్తారు. ఇలా శుభ్రం చేసుకున్న చేపల్లో మళ్ళీ పసుపు, ఉప్పు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకొని ముక్కలకి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే ముక్కలకి బాగా పడుతుందన్నమాట. మ్యాక్సిమం ఒక వన్ అవర్ ఉంచుకోండి. అంత టైం లేని వాళ్ళు హాఫ్ అన్ అవర్ అయినా అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఉప్పు, పసుపు, కారం ముక్కలకి బాగా పట్టేస్తుంది, మ్యాగ్నేట్ చేసి పెడతాం కాబట్టి. అలా పక్కన పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోండి. ఇవి మ్యాగ్నేట్ అయ్యేంత వరకు ఈ లోపు మనకు కావాల్సిన ప్రిపేర్ చేసుకుని ముందు చింతపండు పులుసు రెడీ చేసుకుందామండి. మీ పులుపుకి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండుని నానబెట్టుకోండి. చింతపండులో కొంచెం డస్ట్ అదంతా ఉంటుంది కదండి, రెండు సార్లు ముందు అట్లా క్లీన్ చేసుకొని వాటర్తో ఆ చింతపండు మునిగే వరకు వాటర్ పోసుకొని ఆ పైన ఏదన్నా ఉంటే మొత్తం డస్ట్ మొత్తం వచ్చేస్తుందండి. ఒకసారి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఇప్పుడు మంచినీళ్ళు మంచి వాటర్ పోసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఈ చింతపండు కూడా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నానిపోతుంది. ట్వంటీ హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా నానిపోతుందండి చింతపండు. మనం చింతపండు పులుసు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే. చింతపండు పులుసు కూడా నేను ప్రిపేర్ చేసి పక్కన పెడుతున్నానండి. చింతపండు పులుసు నాకు ఈ క్వాంటిటీ వచ్చిందండి. పులుసు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. నేను రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఒక అల్లం ముక్క వేసుకొని గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ ఆయిల్లో ఈ గ్రేవీ వేసుకొని ఈ గ్రేవీ పచ్చి వాసన పోయే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అడుగంటకుండా పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అట్లా ఆయిల్ పోయే పచ్చి వాసన పోయే వరకు ఆయిల్ పైకి వచ్చే విధంగా గ్రేవీని ప్రిపేర్ చేసుకోండి. అందులో కొంచెం కారం, మళ్ళీ కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. ఆల్రెడీ పసుపు వేసాం, ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు పోసి గ్రేవీని బాగా ఉడికించాను. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇంకొంచెం వాటర్ పోసేసుకొని మనకు కావాల్సిన పులుసు మనకి ఎంత కావాలి, మన ఇంట్లో వాళ్ళు ఎంత తింటారు అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదండి. దాన్ని బట్టి కొంచెం వాటర్ పోసుకొని వదిలేసేయండి ఒక పది నిమిషాలు. పది నిమిషాలకి ఇలా బాగా పులుసు మరిగిపోతూ ఉంటుందండి. అప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకోవటమేనండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కల్ని చక్కగా ఆ పులుసులో వేసేసుకోండి. పులుసులో వేసేసుకొని ఒకసారి తిప్పుకోండి పులుసు అంతా. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలు మొత్తం ఆ పులుసులో వేసేసుకొని ఇప్పుడు ఒక క్లాత్ సాయంతో పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. ఒక క్లాత్ సాయంతో అలా తిప్పుకోండి, ముక్క చెదరకుండా ఉంటుంది. నేను చూపిస్తున్నట్టుగా చాలా జాగ్రత్త అండి. పులుసు బాగా వేడిగా ఉంది కదా, జాగ్రత్తగా మీరు అలా ఒక క్లాత్ సాయంతో అలా తిప్పేసి పెట్టేసేయండి. పది నిమిషాలు అలా వదిలేస్తే పది నిమిషాలకి కర్రీ బాగా ఉడికిపోతూ ఉంటుందండి. మరి ఒకసారి అలా కలుపుకొని ముక్క చెదరకుండా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేసేసేయండి. ఆల్రెడీ చూసారా, ఈ పులుసు అదంతా పట్టి చేప ఆల్రెడీ రెడీ అయిపోయిందండి ఎయిటీ పర్సెంట్. మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు వదిలేసేసేయండి. పది నిమిషాల తర్వాత మూత చూసి చూస్తే కర్రీ బాగా ఉడికిపోయి ఉంటుంది, చేప ముక్క కూడా ఉడికిపోయి ఉంటుంది. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి కర్రీకి అంతా సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర, పుదీనాకు వేసుకొని మరొకసారి కలుపుకోండి. గరం మసాలా లాస్ట్లో వేసుకోండి. కొత్తిమీర, పుదీనాకు వేసుకొని ముక్క చెదరకుండా అలా చిన్నగా కొత్తిమీర, పుదీనాకు కూడా పులుసులో కలిసిపోయే విధంగా అలా ఒకసారి కలిపేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి అసలు చేపల పులుసు. చూసారు కదా, ఇంకొకసారి దాన్ని కలుపుకొని మరి ఒక్కసారి అలా పులుసు మొత్తాన్ని ఇలా ఒకసారి కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా గెంటతో కాకుండా కలుపుకోండి. కర్రీ రెడీ అయిపోయిందంటేనండి. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా రైస్, వేడి వేడిగా చేపల కూర అండి. చాలామంది చేపల కూర నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది అంటారు. అప్పుడప్పుడు వేడిగా తింటే అదొక టేస్ట్, నెక్స్ట్ డే తింటే మరొక టేస్ట్ ఉంటుందండి. నా వీడియో నచ్చిందా? నా చేపల కూర వీడియో కనుక నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.